ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా, బిల్డప్ బాబాయ్ అని.
ఎవడాడు?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు.
రియలిస్టిక్ ఏంటి? What is genuine?
నా నమ్మకం అదే. Why not one seventy five?
నేను కావాలని మాట్లాడు, నా తలరాత ఈ మాట మాట్లాడాలి, జనంతో ఇలా దింగులు తినాలని రాసి ఉంటేనే తింటాను, గుర్తుపెట్టుకో.
మీ సభలకు వచ్చిన జనమంతా ఎవరు? యాడికి పోయారు వాళ్ళంతా? వాళ్ళు ఓట్లు ఎక్కడ వేసారు ఓట్లు? మీ సభకు వచ్చి వాళ్ళకు ఓట్లు వేసారా? ఏంది ఇది? మీ సభలకు వచ్చిన జనమంతా ఎవరు? యాడికి పోయారు వాళ్ళంతా?
వైచీపో అంటున్నారు.
ఎవరో మోసం చేశారు, ఎవరో అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఏం జరిగిందో దేవుడికి తెలుసు.
బాధపడకండి, అర్థమైన ఎదవలు చూసుకోవడానికి ఏడు కొండల సామి ఉన్నాడు కదా.
పెద్ద నేనైతే చేయగలిగింది ఏమీ లేదు. ప్రజల తీర్పు తీసుకుంటాం.
ఒక్కడు ఒక్కడు పట్టించుకోడేంటి? అరే పెళ్లి కావాల్సిన బిడ్డ బెడ్ మీద ఎంత బాధపడుతున్నాడో ఎవడన్నా గమనించారా?
పింకీ గారు, డాక్టర్ గారు వస్తారు కదా.
ఏంటా కోరుకునేది?
కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటాం.
ఒక్కడు ఒక్కడైనా వాడి గురించి పట్టించుకుంటారా?
చూడరా, కన్న తండ్రి కన్నా ఎక్కువ బాధపడుతున్నాడు.
గుద్దినోడు వాడే అన్నా.
మళ్ళీ ఇక్కడి నుంచి గుండె ధైర్యంతో నిలబడి మళ్ళీ వేస్తాం.
ఎన్ని సీట్లు పోటీ చేశారా మీరు?
అంటే అది
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు
పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలిచింది మీరు? పట్టుమని పది గెలవాలి.
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
పట్టుమని పది గెలవాలి.
ఏంటి బావా మూడు వచ్చిన ముసుగేసి ఏడుస్తున్నావు? ఇదంతా నిమ్మలనే వచ్చింది బావా.
అవును. తల ఎక్కడ పెట్టుకోవాలని అర్థమైతుందా నీకు? పోటీ చేసి పది సీట్లు గెలిచి
ఇలా జరిగింది ఏమిటి? ఓం నమ శివాయ.
ప్రభు హరిరామ్ కృష్ణరాధం జగన్మోహన్ రెడ్డి క్యా హువా?
దానికి ముందు మీకు నా ఫ్లాష్ బ్యాక్ చెప్పాలి. అప్పుడు
దత్తపుత్రుడు, దత్తపుత్రుడైన చేయి దత్తపుత్రుడు, దత్తపుత్రుణ్ణి
కింద దిగాలి దయచేసి.
आप नीचे आइए बेटा, बेटा आप नीचे आइए।
ప్లీజ్
దత్తపుత్రుడికి కానీ ఒక దౌర్భాగ్య దత్తపుత్రుడు.
विनो विनो ये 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 वहां पर शॉर्ट सर्किट है बेटा, नीचे आइए।
వీళ్ళకు తోడు వీళ్ళతో పాటు ఒక దత్తపుత్రుడు.
ఓకే, నో యూస్, వాడు విండు, వాడు విండండి.
మళ్ళీ ఎప్పుడు
కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి.
ఆ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి పెద్ద పెద్ద వాళ్ళ కూటమి ఇది.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకో.
ఢిల్లీలో సైతం శాసించే పరిస్థితులు ఉన్న కూటమి ఇది.
ఊరుకోరా, వర్క్ నేర్చుకోరా, వదిలిపెట్టరా, వదిలిపెట్టరా రే, వదిలిపెట్టరా.
అందరికీ కూడా వాళ్ళ గొప్ప విజయానికి అభినందనలు.
ఏంటి ఆదిగారు ఎంత పని జరిగింది? మహా దుర్మార్గులు అందరూ కలిసి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి వదిలేశారే.
అలాగే
బయలుదేరమ్మా, మీకు ఆలస్యం
ప్రతిపక్షంలో ఉండడం కొత్త కాదు, పోరాటాలు చేయడం అంతకన్నా కొత్త కాదు.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలా
ఎవరైతే కొంతమంది ముఖ్యమంత్రి గారి చుట్టూ ఉన్నటువంటి కొంతమంది అధికారులు కొంత క్వార్టర్ అయ్యి వాళ్ళు ఒక గిరి గీసి ఆ గిరిలోనే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో ఉంచారు. ముఖ్యమంత్రి గారికి ఏదైనా కాగితం ఇస్తే పాపం ఆయన నమ్మి వాళ్ళకి ఇచ్చేవాడు.
ఓడిపోయిన వాళ్ళందరూ ఇట్లాంటి సూత్రాలే చెప్తారా? చెప్తా ఉంటారు.
ధనుంజయ రెడ్డి గారు లాంటి పనికి మాలిన చెత్త అధికారులు
వాడు తిట్టదని చెప్పరా?
ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అర్జీ పట్టుకుని వెళ్తే ఆయన రూమ్ బయట ఆయనే ముఖ్యమంత్రి లాగా గంటల తరబడి కూర్చోబెట్టడం, కూర్చుని కూడా కాదు నుంచుని. లోపలికి వెళ్తే ఆయనకి తీరిక లేనట్టుగా, ఎమ్మెల్యేతో మాట్లాడడానికి కూడా తీరిక లేనట్టుగా రెండు నిమిషాలు కూడా మాట్లాడకుండా.
అంతేలే, ఎదవలకు పదవులు వస్తే ఇలాగే ఏడుస్తుంది.
పొద్దునే ఎనిమిది గంటలకు వెళ్ళి రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట దాకా కూడా ఆ పెద్ద మనిషి రూమ్ బయట నుంచి ఉండేవాళ్ళం.
చూద్దాంలే.